జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీల మహాధర్నా కానీ మరియు బీసీ బంధు కార్యక్రమం కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు రెండున్నర కోట్ల మంది బీసీ బంధు కానీ, బీసీ మహాధర్నా కానీ, నిరాహార దీక్షలు కానీ, బీసీ రిజర్వేషన్ల పోరాటం గురించి, బీసీ హక్కుల గురించి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఉద్యమాలు చేయడం జరుగుతుంది. బ్రహ్మాండంగా బీసీ ఉద్యమం ముందుకు దూసుకుపోవడం జరుగుతుంది. గ్రామాలలో, పట్టణాలలో మరియు నియోజకవర్గాలలో, మండలాలలో ఎక్కడ చూసినా కానీ హోటళ్ళల్లో మరియు పాన్ షాప్ దగ్గర ఎక్కడ కూర్చున్నా కానీ బీసీల గురించి చర్చ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ అగ్రకులాలకు చెందినటువంటి పార్టీలు. ఈ పార్టీలను రెడ్డి, వెల్మ, కమ్మ అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళే నడపడం జరుగుతుంది. ఆ పార్టీలకు అధ్యక్షులు కూడా వాళ్ళే ఉన్నారు. ఎందుకంటున్నానంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కానీ బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరు కూడా కాలేదంటే చూడండి, మన బీసీలను ఎంత అణచివేస్తున్నారు, ఎంత దగా చేస్తున్నారు, ఎంత మోసం చేస్తున్నారంటే మనకు అర్థమైపోవాలి బీసీలకు. యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల బీసీలు ఆలోచన చేయవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇవాళ విద్యా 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 సంస్థలు వ్యాపారమే చేస్తున్నాయి. ఇవాళ ఇవాళ ఒక ఒక పిల్లగాన్ని మనము ఇంటర్మీడియట్ చదివించాలన్నా, స్కూల్ చదివించాలన్నా ఇవాళ మినిమం ముప్పై వేల నుంచి దాదాపుగా రెండు లక్షలు మూడు లక్షల వరకు ఖర్చు చేయడం జరుగుతుంది. ఓన్లీ ఓన్లీ ఇంటర్మీడియట్ చేసే ఇంటర్మీడియట్ చేయాలంటే వాళ్ళకు ఫస్ట్ ఇయర్కే ఫీజు కూడా రెండున్నర లక్షల వరకు తీసుకోవడం జరుగుతుంది విద్యా సంస్థలు. కాబట్టి ఇవాళ ఇవాళ విద్యా సంస్థలు కానీ, వైద్య వైద్యానికి సంబంధించినటువంటి హాస్పిటల్ కానీ, ఇవాళ పరిశ్రమలు కానీ, ఇలా రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినటువంటి బిల్డర్స్ కానీ ఇవాళ ఎవరున్నారంటే రెడ్డి కులస్తులు మరియు వెల్మ కులస్తులే అధిక భాగంలో ఉన్నారు. వాళ్ళే సంపదను దోసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటున్నానంటే వాళ్లకు తరతరాలుగా వందల సంవత్సరాలను కూడా బీసీలను ఒక చిన్న చూపుగా, బానిసత్వంగా, బానిసలుగానే చూడడం జరిగింది. వాళ్ళని దగ్గర కూడా తీసుకోలేదు బీసీలని. ఎందుకంటే ఒక రెడ్డి ఉంటే రెడ్డి రెడ్డిని రెడ్డికే సపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఏమైనా బీసీలను కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కానీ పనులు చేసే యంత్రాల లాగానే యూజ్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు వాళ్ళకు రెడ్డి వాళ్ళకు కానీ వెల్మ వాళ్ళకు కానీ మన ఓట్లు కావాలి కానీ మనకు జరుగుతున్న అన్యాయాల గురించి కానీ మన పిల్లల భవిష్యత్తు గురించి కానీ వాళ్ళు ఆలోచన చేయరు. ఎందుకంటే వాళ్ళు మనము శ్రమ చేసి కష్టపడితే వాళ్ళు మన శ్రమను వాళ్ళు దోపిడీ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనము ఓట్లేస్తే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, వాళ్ళు ఎంపీలు అవుతున్నారు, వాళ్ళు రాజ్యాధికారాన్ని సాధిస్తున్నారు. వాళ్ళకు వాళ్ళకు సంబంధించినటువంటి చట్టాలు తీసుకొచ్చుకొని వాళ్ళకు అనుకూలంగా చట్టాలను తయారు చేసుకొని వాళ్ళే అనుభవించడం జరుగుతుంది. ఇలా జడ్జీలలో చూస్తే కూడా జడ్జీలకు సంబంధించినటువంటి పోస్టులు చూస్తే వాళ్ళకి రెడ్డి సామాజిక వర్గం, మరి వెల్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఎక్కువ అనుభవిస్తున్నారని తెలుస్తుంది. ఏది చూసుకున్నా నామినేటెడ్ పోస్టులు చూసుకున్నా రెడ్డిలు వెల్మలు ఎక్కువ వాళ్ళే అనుభవిస్తున్నారు. జడ్పీటీసీలు ఎంపీటీసీలు అయినా కానీ వాళ్ళే ఎక్కువ మన సీట్లన్నీ దోసుకోవడం. ఎమ్మెల్యేలు అయితే మొత్తం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఒక పది లక్షల మంది ఉంటారు అనుకో సుమారుగా రెడ్డిలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రెండున్నర కోట్ల మంది ఉంటేనేమో వాళ్ళేమో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు బీసీలు. అదే రెడ్డి సామాజిక వర్గం పది లక్షల జనాభా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ నలభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే చూడండి ఎట్లా ఉంది. కేసీఆర్కి సంబంధించినటువంటి సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ఎంతనే లక్ష రెండు వేల చిల్లర ఉంటారు. వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలు అవుతున్నారు. అంటే మనం ఎంత అమాయకులం, మనము బీసీలము ఎంత నీచంగా కిందికి దిగజారిపోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చేటువంటి రెడ్డి సామాజిక వర్గము, వెల్మ సామాజిక వర్గము ఇచ్చినటువంటి దావతలకు బానిసలై వాళ్ళు పోసే ఒక కోటర్ సీసా, ఒక ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇచ్చే దానికి బానిసలై మన ఓటును మనం అమ్ముకోవడం జరుగుతుంది. ఆ ఓటుని అమ్ముకోకూడదు. మనం ఇప్పటి నుంచి మన బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకే మనము ఓట్లు వేయాలి. ఇంకొకటి గుర్తుంచుకోవాలి, మనము మనము ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచినప్పుడే మన రాజ్యాధికారం సాధ్యమవుతుంది. ఎందుకంటే మనం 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 మనకు అనుకూలంగా చట్టాలు తీసుకోవడం జరుగుతుంది. మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు అనుకూలంగా స్కూళ్ళను పెట్టుకోవడం జరుగుతుంది.
వైద్యానికి సంబంధించినటువంటి హాస్పిటల్ కూడా కట్టుకోవడం జరుగుతుంది. ఇలా ఒక వ్యాపారంగా అయిపోయింది. ఇలా మొత్తం సంస్థలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంస్థలన్నీ కూడా ఇలా వ్యాపారంగా చేసుకుంటూ అవన్నీ ఎవరు పోషిస్తున్నారంటే అవి రెడ్డి వెల్మ మరియు కమ్మ అగ్రకులాలకు సంబంధించినటువంటి నాయకులే ఇవాళ దాంట్లను పోషించడం జరుగుతుంది ఆ సంస్థలన్నిటినీ. కాబట్టి యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా రెండున్నర కోట్ల బీసీలను ఒకసారి ఆలోచన చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో బీసీల రాజ్యాధికారం రావాలంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్కన రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి సార్ ఒక పక్కన బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఒక పక్కన బీసీ ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు మరియు అదేవిధంగా విశారదన్ మహారాజ్ గారు ఒక పక్క, మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ బీసీ రాజ్యాధికార పార్టీ అది తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో కూడా ఒక పక్క నడుస్తుంది. ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారం సాధ్యమైనప్పుడే, బీసీల రాజ్యాధికారం వచ్చినప్పుడే మన బీసీల బతుకులు మారుతాయి అనేది డెఫినెట్గా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అర్థమవుతుంది. ఆ దిశగానే ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ గ్రామ గ్రామాల్లో, పట్టణాలలో ఇప్పుడు చైతన్యం అయిపోతున్నారు రోజు రోజు. కాబట్టి మీరందరూ కలిసి యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఆలోచన చేసి మనము ముందుకు పోవాల్సిన సమయం ఆసన్నమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన హక్కులను, ఎవడో వచ్చి మన హక్కులను కాపాడడు, ఎవడో వచ్చి మన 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 గురించి మన బీసీల గురించి ఎవరు ఆలోచించరు. మన గురించి మనమే ఆలోచన చేసుకోవాలి. అప్పుడే మనకు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో బీసీ ముఖ్యమంత్రి అయినట్లయితే అయినట్లయితే బీసీల రాజ్యాధికారం సాధించుకున్నప్పుడే మనకు మన హక్కులు మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్న మనం రోజు పూటకు ఒక మాట మాట్లాడుతుంటారు. ఇవాళ రెడ్డి సామాజిక వర్గము, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని అంటాడు. మన జనాభాను కూడా తగ్గించి చూపించడం జరిగింది. గతంలో కేసీఆర్ కుటుంబ సర్వే చేసినప్పుడు సిక్స్టీ టూ పర్సెంట్ ఉన్న బీసీలు ఇవాళ fifty six point six percent ఇవాళ కిందికి దిగజారడం జరిగింది. బీసీలకేమో పది సంవత్సరాలు గత పదకొండు సంవత్సరాల నుంచి బీసీలకు ఎవరు పిల్లలు పుట్టలేదు, బీసీలు పెళ్ళిళ్ళు చేసుకోలేదు. వాళ్ళ జ బీసీల జనాభా అనేది తగ్గిపోతుంది. కానీ ఓసీల జనాభా అనేది ఇమీడియట్గా తెలంగాణ రాష్ట్రంలో ఓసీల జనాభా ఎంత ఉందా? సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్, సుమారు ఎయిట్ పర్సెంట్ ఉంది. ఎయిట్ పర్సెంట్ ఉన్నదాన్ని దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయడం జరిగింది. మనదేమో బీసీలకు సంబంధించినటువంటి జనాభానేమో తగ్గించి చూపడం జరిగింది. ఇది కూడా ఒక కుట్రపూరితంగా ఇలా అధికారము వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, రెడ్డి సామాజిక వర్గం చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట పాడుతున్నారు. కాబట్టి మన మన బీసీలకు సంబంధించినటువంటి రాజ్యాధికారము అంటే బీసీ ముఖ్యమంత్రి కానీ, బీసీ ఎమ్మెల్యేలు కానీ, బీసీ బీసీ ఎంపీలు కానీ, బీసీ జెడ్పీటీసీలు కానీ, అన్ని రంగాలలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అన్నీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరియు విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని అన్ని రంగాలలో ముందుల ముందుకు వెళ్ళినట్లయితే మనము కూడా మన బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అందరూ బాగుపడి తెలంగాణ రాష్ట్రాన్ని మనము ఒక ప్రపంచంలోనే మంచిగా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. వివక్షత అనేది, కుల వివక్షత అనేది విపరీతంగా నడుస్తుంది. ఆ కుల వివక్షతను కూడా అంతం చేసిన వాళ్ళం అవుతాము మనందరం కలిసి. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్క బీసీ బిడ్డ అడుగులేయాలి. తెలంగాణ రాష్ట్రంలో నుండి ఎవరు పిలుపునిచ్చినా కానీ బీసీల గురించి, బీసీల హక్కుల గురించి ఎవరు పోరాడినా కానీ ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని కోరుతూ జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మీ బీసీ ఉద్యమ రాష్ట్ర నాయకులు శ్రీరాములు గౌడ్ బోయపల్లి. జై బీసీ.